Hello viewers, welcome to my channel. Burma నుంచి శరణార్థిగా వైజాగ్కు వచ్చిన వాసు అంటే Varun Tej అనే యువకుడు స్థానికంగా జరిగిన ఒక గొడవలో జైలుకు వెళ్తాడు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పల్ రెడ్డి అంటే Ajay Ghosh వద్ద చేరుతాడు. ఆ తర్వాత ఓ గొడవలో ప్రత్యర్థిని కొట్టి నానిబాబు అంటే కన్నడ కిషోర్తో చేతులు కలిపి వ్యాపారాన్ని విస్తరిస్తాడు. రాజకీయాలు, మాఫియాను ఎదిరిస్తూ వైజాగ్ను శాసించే స్థాయికి చేరుతాడు. ఇక వైజాగ్లో కొబ్బరికాయల దుకాణంలో పనిచేసే వాసు బట్టల వ్యాపారాన్ని ప్రారంభించాలనే ఆలోచన వర్కౌట్ అయిందా? బట్టల కోసం ముంబై వెళ్లిన వాసును మలుపు తిప్పిన సంఘటన ఏంటి? సుజాత అంటే మీనాక్షి చౌదరితో ప్రేమ వ్యవహారం పెళ్లి వరకు ఎలా వెళ్ళింది? సోఫియా అంటే నోరా ఫతేహితో వచ్చిన సమస్య ఏంటి? కేబీ అంటే జాన్ విజయ్తో ఉన్న వైరం ఏంటి? చిన్న వ్యాపారి నుంచి దేశ ఆర్థిక వ్యవస్థను కొల్లగొట్టే మట్కా కింగ్గా వాసు ఎలా మారాడు? అలాగే చట్ట వ్యతిరేకంగా మట్కా జూదాన్ని నిర్వహిస్తున్న వాసును అరెస్ట్ చేయడానికి వచ్చిన సాహు అంటే Naveen Chandra సక్సెస్ అయ్యాడా? చివరకు వాసు జీవితం ఎలాంటి మలుపు తిరిగింది అనే ప్రశ్నలకు సమాధానమే మట్కా మూవీ కథ. మట్కా కింగ్ రతన్ ఖాత్రి జీవితంలోని కొన్ని ముఖ్య సంఘటనల ఆధారంగా దర్శకుడు Karuna Kumar వైజాగ్ పరిస్థితులకు అనుగుణంగా రాసుకున్న కథ ఇది. ఇక డిజైన్ చేసుకున్న పాత్రలు చాలా బాగున్నాయి. డెబ్బైవ దశకంలోని పాత్రల బిహేవియర్, యాటిట్యూడ్, ఇక వారి దుస్తులు, హెయిర్ స్టైల్ లాంటి వాటి గురించి తీసుకున్న జాగ్రత్తలు కూడా ఎక్సలెంట్ అనిపిస్తాయి. ఈ విషయాలను ప్రేక్షకుల్ని కథలోకి తీసుకెళ్లడానికి ఉపయోగపడ్డాయి. అయితే కథలో వేగం లేకపోవడం, కథనం ఫ్లాట్గా ఉండడం వల్ల ప్రేక్షకుడు పద్మవ్యూహంలో చిక్కుకున్న పరిస్థితి ఎదురైందని కూడా చెప్పవచ్చు. ఇక వాసు జీవితం చుట్టూ జరిగే పాత్రలతో ముడిపడి ఉన్న ఎమోషన్స్ పూర్తిగా ఎలివేట్ కాకపోవడం, డైలాగ్ పార్ట్ ఎక్కువ కావడంతో విజువల్ డ్రామా తగ్గినట్టు అనిపిస్తుంది. ఇక ఏది ఏమైనా టేకింగ్ పరంగా తన సత్తాను చాటుకునేందుకు రాసుకున్న కొన్ని సన్నివేశాలు చాలా బాగుంటే మరికొన్ని సన్నివేశాలు అంత ఇంపాక్ట్ చూపించలేకపోయాయి. ఇక వరుణ్ తేజ్తో సుమారు ఐదు నిమిషాల పాటు చెప్పించిన ఓ కథ ఆకట్టుకోలేకపోయింది. కాకపోతే కొత్తదనం, స్టోరీలో నావెల్టీ వెతుక్కునే ప్రేక్షకులను మాత్రం Karuna Kumar సంతృప్తి పరిచాడని చెప్పాలి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ప్రమోషన్స్లో దర్శకుడు Karuna Kumar చెప్పినట్టే Varun Tej పర్ఫార్మెన్స్ విషయంలో ఇరగదీశాడు. వాసు తప్ప Varun Tej ఎక్కడా కనిపించలేదంటే నటుడిగా ఆయన యాక్టింగ్ ఎంత బాగా చేశాడో స్క్రీన్ మీద చూడాల్సిందే. రకరకాల గెటప్స్, గెటప్కు తగినట్టు బాడీ లాంగ్వేజ్, సన్నివేశానికి తగినట్టు హావభావాలు చక్కగా పలికించాడు. Meenakshi Chaudhary ఉన్నంతసేపు ఆకట్టుకునే విధంగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇక మట్కా మూవీలో Kannada Kishore, జాన్ విజయ్, Satyam Rajesh, Ajay Ghosh, Naveen Chandra అందరూ కొత్తగా కనిపిస్తారు. వారందరికీ నటించడానికి అవకాశం ఉన్న పాత్రలు దొరికాయి. ఇక నోరా ఫతేహికి గ్లామర్తో పాటు పర్ఫార్మెన్స్కు స్కోప్ ఉన్న పాత్రతో మెప్పించారు. మిగతా పాత్రల్లో నటించిన వారందరూ తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. ఇక సాంకేతిక నిపుణుల విషయానికి వస్తే ఆర్ట్ వర్క్ చూస్తే అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఫ్రేమ్లోనూ కళ ఉట్టిపడేలా ఉండడమే కాకుండా ఆ పీరియాడిక్ జోన్లో ఉన్నామా అనే ఫీల్ కల్పించింది. ఇక సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ ఈ సినిమాకు అదనపు ఆకర్షణ. ఎడిటింగ్, కాస్ట్యూమ్ విభాగాలు సినిమాకు బలంగా నిలిచాయి. Vyra Entertainment, SRT Entertainment అనుసరించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. అతి సాధారణంగా ఉండే వాసు అనే వ్యక్తి వ్యవస్థను శాసించే అసాధారణ వ్యక్తిగా ఎలా మారాడనే జర్నీనే Matka cinema. Love, emotions, action, నటీనటుల పర్ఫార్మెన్స్ ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్. కథలో వైవిధ్యం, థ్రిల్లింగ్ మూమెంట్స్ లేకుండా ఫ్లాట్గా కథ సాగడమే మైనస్. అయితే చరిత్రలో మంచిగానో చెడుగానో సమో సమాజాన్ని ప్రభావితం చేసిన వ్యక్తుల జీవితాలపై వచ్చిన సినిమాలను ఆదరించే వారికి ఈ సినిమా తప్పకుండా నచ్చుతుంది. Karuna Kumar విజన్ బాగుంది, కానీ స్క్రిప్ట్ స్క్రీన్ పైకి తీసుకురావడంలో కరుణకుమార్లో అక్కడక్కడ తడబాటు కనిపించినా ప్రేక్షకుణ్ణి మాత్రం నిరాశపరచడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.